హాయ్ అందరికీ నమస్తే. ఈరోజైతే మనం ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ బడ్జెట్లో అయితే చూస్తున్నామండి. చాలామంది అయితే అడుగుతున్నారనమాట, కాస్త బడ్జెట్లో మన Vijayawada సిటీలో ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కావాలి అండి. సో అలాంటి వాళ్ళ కోసం అయితే ఈ ఫ్లాట్ అయితే తీసుకురావడం జరిగిందండి. మనకి ఇదైతే Gunadala లో అయితే రావడం జరిగింది. Gunadala లో ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే సేల్కి రావడం జరిగింది. విషయం ఏంటంటే ఇది NewConstruction అండి, ఎవరు కూడా గృహప్రవేశం అయితే చేయలేదు. సో బిల్డర్ సంబంధించిన ప్రాపర్టీ మనకైతే ఆక్షన్లో వేలానికి అయితే రావడం జరిగింది. అది ప్రైవేట్ రేట్ ద్వారా అయితే జరుగుతుంది. 29,50,000కి మీకు అదే రేట్లో అయితే జరగడం జరుగుతుందండి. 29,50. ఆ ప్రాపర్టీ కనుక చూసుకున్నట్లయితే 1100 SFT అయితే వస్తుందండి. ప్లింత్ ఏరియా అయితే మనకి 982 SFT అయితే ప్లింత్ వస్తుంది. అండ్ కార్ పార్కింగ్ ఉంది. ఫస్ట్ ఫ్లోర్ మనకేంటంటే కబోర్డ్ వర్క్స్, మన ఫ్రేమింగ్ వర్క్ అయితే అయ్యింది. రిమైనింగ్ మనం వర్క్ అయితే చేసుకోవాలి. సో ఫ్లాట్ కూడా బెస్ట్ కండిషన్లో ఉందండి. బ్రాండ్ న్యూ ఫ్లాట్ మనం ఎలాగైతే కొంటామో సేమ్ యాజ్ it is మనకు ఆప్షన్లో అలాగైతే రావడం జరిగింది. 29,50,000 రూపాయలకి మనకి Ground Floor లో వెస్ట్ ఫేస్లో అయితే ప్రాపర్టీ అయితే రావడం జరిగింది. లిఫ్ట్ ఉంది. నూతనంగా అయితే కన్స్ట్రక్షన్ చేసిన ప్రాపర్టీ ఇది. చాలా బాగుందండి. సో అవకాశం అయితే మన వ్యూవర్స్ ఉపయోగించుకుంటారని నేనైతే కోరుకుంటున్నాను. ఈ ప్రాపర్టీ సంబంధించిన ఐడి 9217 అనమాట. మీరు కాల్ చేయాల్సిన నెంబర్ 9618854666. ఈ నెంబర్కి మీరు కాల్ చేసినట్లయితే వివరాలు అండ్ లొకేషన్ అండ్ ప్రాపర్టీ సంబంధించి విజిటింగ్ గురించి అయితే ఏర్పాటు చేయడం అయితే జరుగుతుందండి. సో ఒకసారి అయితే ప్రాపర్టీ అయితే చూద్దాము. సో మనమైతే ప్రాపర్టీ అయితే చూస్తున్నామండి. సో మనం చూస్తుంది ప్రాపర్టీ అండి. ఇది అపార్ట్మెంట్ సెగ్మెంట్ కాబట్టి మీకు ఏంటంటే సెట్ బ్యాక్స్ అయితే వస్తాయి. మామూలుగా అయితే ఇది గ్రూప్ హౌస్ అయితే కాదండి, అపార్ట్మెంట్ సెగ్మెంట్. దగ్గర దగ్గరగా మనకి 40 లక్షల వరకు వాల్యూ అయితే ఉంది. Gunadala మనకి Don Bosco school road side అయితే వస్తుందన్నమాట. Vijayawada సిటీ. 46 గజాలు అన్డివైడెడ్ షేర్ అయితే ఇస్తున్నారండి. చూడొచ్చు, ఇది ఎల్ షేప్ హాల్ అయితే రావడం జరిగింది. మనం ఎంట్రన్స్ అయితే అవుతున్నాము. ఇది హాల్ స్పేస్ అయితే చూస్తున్నామండి. కింద ఫ్లోరింగ్ కూడా చూడొచ్చు. ఆల్రెడీ ఏంటంటే ఫినిషింగ్ వర్క్ అయితే అయిపోయిందండి. మనం కబోర్డ్ వర్క్స్ లాంటివి చేసుకుంటే సరిపోతుంది. చాలా బాగుందండి. బెస్ట్ బడ్జెట్లో అయితే ఉంది. ఇలాంటి బడ్జెట్లో మనకి Vijayawada సిటీలో ఈ రేట్లో రావడం అనేది కష్టం అన్నమాట. సో అలాంటిది మనకి 29.50 లక్షలకి బ్రాండ్ న్యూ ఫ్లాట్, అది వేలల్లో సింగిల్ బిడ్ మీద ప్రైవేట్ రేట్ ద్వారా మీకు జరగడం అయితే జరుగుతుంది. సో అవకాశం మన వ్యూవర్స్ ఉపయోగించుకుంటారని నేనైతే కోరుకుంటున్నాను.
ఇది వచ్చేసేసరికి బెడ్రూమ్ అండి. ఇది చూసుకోవచ్చు. ఇదైతే బెడ్రూమ్ స్పేస్ అన్నమాట. వెలుతురు చాలా బాగా వస్తుందండి. అన్ని మూసేసినా కూడా వెలుతురు చాలా బాగుంది. అండ్ కిటికీ తలుపు తెరిస్తే ఎంత వెంటిలేషన్ వచ్చిందనేది చూడాలి. మనకి ఇది అపార్ట్మెంట్ సెగ్మెంట్ కాబట్టి మూడు వైపులా కూడా ఓపెన్ స్పేస్ అయితే ఉంటుందండి. సో కాబట్టి ఏంటంటే మనకు వెలుతురు కానీ గాలి కానీ చాలా బాగా అయితే వస్తుందన్నమాట. సో బెస్ట్ బడ్జెట్లో అయితే ఈ ప్రాపర్టీ అయితే రావడం జరిగింది. 29,50,000 రిజర్వ్ ప్రైస్కి అయితే రావడం జరిగిందండి. సో బెస్ట్ ప్రాపర్టీ. ఎవరైతే ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ మన Gunadala సైడ్, Vijayawada Gunadala సైడ్ చూస్తున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నానండి. సో ఈ ప్రాపర్టీ సంబంధించి విజిటింగ్ వివరాలు కావాలనుకుంటే కనుక స్క్రీన్పై కనబడుతున్న నెంబరు మీకు డిస్ప్లే అయితే చేస్తాను. ఆ నెంబర్కి కనుక కాల్ చేసినట్లయితే మీకు ఈ ప్రాపర్టీ సంబంధించి విజిటింగ్ వివరాలు అయితే తెలియజేస్తారండి. అవకాశం అయితే యూటిలైజ్ చేసుకుంటారని మన వ్యూవర్స్ని అయితే నేనైతే కోరుకుంటున్నాను అనమాట. బెస్ట్ బడ్జెట్లో అయితే ఉంది. ఇలాంటి బడ్జెట్లో మళ్ళీ Gunadala Vijayawada సిటీలో రావడం అయితే కష్టమే అండి. సో అలాంటిది ఒక బెస్ట్ బడ్జెట్లో అయితే మనకు రావడం జరిగింది, 29,50,000. రెండోది ఏంటంటే మనకి 75% బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. అంటే 75% మనకి లోన్ వస్తుంది. ఒక 25% మీరు కనుక పెట్టుకున్నట్లయితే రిమైనింగ్ 75% కూడా మనం లోన్ అయితే తీసుకోవచ్చు. సో బెస్ట్ ప్రాపర్టీ. ఇలాంటి ప్రాపర్టీ మళ్ళీ మనకి Vijayawada సిటీలో రావడం అంటే కష్టమే, ఎందుకంటే బడ్జెట్లో ఉంది, కొత్తదండి. ఇక్కడ ఏంటంటే మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఇది బ్రాండ్ న్యూ ఫ్లాట్. సో కాబట్టి బ్రాండ్ న్యూ ఫ్లాట్ మనకి బిల్డర్ రేట్కి అయితే వస్తుంది. బిల్డర్కి ఎంతైతే ఖర్చు అయిందో ఆ రేట్లో మనకు ఆప్షన్లో రావడం జరుగుతుంది. సో కాబట్టి అది ఒకసారి అయితే గమనిస్తారని కోరుకుంటున్నాను. మనకి కార్ పార్కింగ్ ఉంది, ground floor, west facing, already అయితే ఫినిషింగ్ వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోతే ఉన్నాయి. ఫ్రేమింగ్ వర్క్స్ కూడా, కబోర్డ్ వర్క్స్ సంబంధించి ఫ్రేమింగ్ వర్క్స్ కూడా చేసేస్తున్నాయండి. సో చూసుకోవచ్చు, బడ్జెట్లో అయితే రావడం జరిగింది. అది కూడా మనకి 75% Bank Loan Facility కూడా ఉందన్నమాట. Gunadala లో ఎవరైతే ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ బడ్జెట్లో వెతుకుతున్నారో Vijayawada సిటీలో, అలాంటి వాళ్ళకి మాత్రం ఈ ఫ్లాట్ అయితే ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నానండి. కండిషన్ కూడా చాలా బాగుందన్నమాట. ఈ బడ్జెట్లో ఆప్షన్లో Vijayawada సిటీలో రావడం అంటే ఒక బెస్ట్ ఆపర్చునిటీ అని అయితే తెలియజేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం మన స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి 9618854666 ఈ నెంబర్కి కనుక మీరు కాల్ చేసినట్లయితే ఈ ప్రాపర్టీ సంబంధించిన వివరాలు అండ్ విజిటింగ్ లొకేషన్ మొత్తం మీకైతే అందజేయడం అయితే జరుగుతుందండి. బెస్ట్ బడ్జెట్లో బెస్ట్ ప్రాపర్టీ అండి ఇది. చూసుకోవచ్చు, రూమ్స్ కూడా చాలా విశాలంగా అయితే ఉన్నాయి. ఈ బడ్జెట్లో ఈ రేట్లో Gunadala లో మనకి రావడం అనేది ఒక బెస్ట్ ఆపర్చునిటీ అయితే చెప్తున్నారండి. 75% బ్యాంక్ లోన్ అయితే వస్తుందండి. సో మనకి 75% వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. ఒక 25% మనం పే చేసుకోవాలి. పే చేసుకున్నట్లయితే రిమైనింగ్ 75% మనకైతే లోన్ అయితే వస్తుంది. ఆల్ నేషనలైజ్డ్ బ్యాంకుల్లో మీరు ఏ బ్యాంకులో అయినా పర్చేజ్ లోన్ పెట్టుకొని మీరు ఈ ప్రాపర్టీని అయితే పర్చేజ్ అయితే చేయొచ్చు. అన్ని డాక్యుమెంట్స్ అన్నీ కూడా వెరిఫికేషన్ అయితే చేసాము. అన్ని ఈ ప్రాపర్టీకి సంబంధించి డాక్యుమెంటేషన్ కానివ్వండి అన్నీ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి. సో ఆల్ నేషనలైజ్డ్ బ్యాంకుల్లో కూడా మీకు లోన్ అయితే వస్తుంది. ఎందుకంటే రిజిస్ట్రేషన్ వాల్యూనే 32 lakhs వరకు అయితే ఉందన్నమాట. సో మనకి రిజిస్ట్రేషన్ వాల్యూ కన్నా తక్కువగా వస్తుంది కాబట్టి మనకి లోన్ కూడా అవైలబుల్గా ఉంది. ఆప్షన్ ప్రాపర్టీ కాబట్టి 25% మాత్రం కంపల్సరీ పే చేయాల్సిన అవసరం అయితే ఉంటుందండి. 25% పే చేసినట్లయితే మన పేరు మీద అయితే కన్ఫర్మేషన్ లెటర్ అయితే ఇస్తారు. ఆ కన్ఫర్మేషన్ లెటర్ అండ్ ప్రాపర్టీ సంబంధించిన జిరాక్స్ కాపీస్ రెండు అటాచ్ చేసుకొని మన లోన్కి వెళ్ళినట్లయితే ఎస్బీఐ కావచ్చు, కెనరా బ్యాంక్ కావచ్చు అండ్ యూనియన్ బ్యాంక్ కావచ్చు, ఈ ఏ నేషనలైజ్డ్ బ్యాంకులైనా మీకు ఈ ప్రాపర్టీ మీద అయితే లోన్ వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. సో మిగతా వివరాలు, విజిటింగ్ లొకేషన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేసినట్లయితే మాత్రం మీకు వివరాలు అయితే తెలియజేస్తారు. ఉదయం 10 గంటల కానీ సాయంత్రం 8 గంటల మధ్యలో కాల్ చేయండి, మీకు వివరాలు అయితే అందజేస్తారు. అండ్ ఇన్స్పెక్షన్ గురించి కూడా ఏర్పాట్లు అయితే చేస్తారు. సో ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. నేనైతే మరిన్ని ప్రాపర్టీస్ మీ ముందు తీసుకొస్తాను. Thank you for watching. SB associate Nazeer.